ఏదైతే మొంథా తుఫాన్ తీరం దాటిన తర్వాత దాని ప్రభావంతో ఎగువ రాష్ట్రాల్లో మరి అటు తెలంగాణ కానీ లేదంటే అటు మరి అరేబియా సీలో పట్టినటువంటి ఆ సైక్లోన్తో మహారాష్ట్రలో కానీ ఇట్లా ఎగువ ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతోటి ఇటు కృష్ణానది, అదేవిధంగా అటు గోదావరి ఉపనదులకు కూడా మరి వరదలు వస్తున్నటువంటి పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు ఇరిగేషన్ శాఖ కూడా సమీక్ష చేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఏదైతే కృష్ణా నదికి సంబంధించి మరి ఏదైతే అటు నాగార్జున సాగర్ నుంచి మరి రెండు లక్షల క్యూసెక్లు దాన్ని ఇప్పుడు ఒక లక్ష క్యూసెక్లకి మరి తగ్గి క్రిందికి వస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే పులిచింతల నుంచి కూడా మరి ఉదయం నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు క్యూసెక్కులది ఇప్పుడు దాన్ని కూడా కొంత తగ్గించి, అంటే ఏదైతే పులిచింతలకి ప్రకాశం బ్యారేజీకి మధ్యలో ఏదైతే పెద్ద ఎత్తున మరి తెలంగాణలో కురుస్తున్నటువంటి వర్షాలకు మున్నేరు మరి ఉప్పొంగి దగ్గర దగ్గర టూ పాయింట్ ఫైవ్ రెండు లక్షల యాభై వేలు క్యూసెక్కుల వరకు కూడా మున్నేరు నుంచి, అదేవిధంగా పాలేరు నుంచి కూడా ఒక ముప్పై నలభై వేలు క్యూసెక్కులు, అంటే ఈ రకంగా మధ్యాహ్నానికల్లా మన ప్రకాశం బ్యారేజీకి సంబంధించి మొదటి ప్రమాద హెచ్చరిక ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సాయంత్రానికల్లా ఒక ఆరు లక్షల క్యూసెక్కుల వరకు కూడా అవుట్ఫ్లో విడుదల చేసేటువంటి అవకాశం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉంది. తర్వాత క్రమేపీ కొంత రేపటికి ఈ యొక్క వరద తగ్గుముఖం పట్టేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, కాకపోతే ఏదైతే క్రింద లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వారందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సంబంధితమైనటువంటి రెవెన్యూ కలెక్టర్లకు కూడా ఆదేశాలు కూడా ఇచ్చి ఎక్కడికక్కడ కరగట్లు కానీ ఇవి కానీ పరిరక్షణ కానీ ఆ చర్యలన్నీ కూడా తీసుకురావడం జరిగింది. అంచేత రేపటి నుంచి మళ్ళీ ఇది తగ్గుపట్టం తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి ఆందోళన కానీ, ఎందుకంటే ఈవేళ వాస్తవాల కంటే అవాస్తవాలు ప్రచారం చేసేటువంటి ఏదైతే యొక్క why YCP social media ఉంది, పేటీఎం బ్యాచ్లు అదిగో పులి అంటే ఇదిగో పులి అనేటువంటి విధంగా ప్రజల్ని ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంచేత ఏదైతే తగినటువంటి ప్రికాషన్స్ మనం తీసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలని చెప్పి మీ ద్వారా అందరికి కూడా మరి తెలియజేసుకుంటూ ఈ యొక్క వరద పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు అధికారులు కూడా సమీక్షించుకుంటూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పనిచేసేటువంటి విధంగా వాళ్ళని కూడా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి ఈ జిల్లాల్లో కూడా ఈరోజు అధిక వర్షపాతం మరి వస్తున్నందున ఆయా ప్రాంతాల్లో కూడా పర్టికులర్గా ఏదైతే వాగులు ఏవైతే ఉన్నాయో, మరి చిన్న చిన్న ఏదైతే రివర్స్ అంటే అటు శారద ఇటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ వాటి మీద కూడా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉన్నాం. ఏదైతే శారద కూడా దగ్గర దగ్గర నలభై వేల క్యూసెక్లు ఏదైతే వస్తూ ఉందో, రైవాడ కూడా ఏదైతే పొంగుతూ ఉందో మరి దాన్ని కూడా ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఆ బండులు ఏవైతే కొద్దిగా వీక్గా ఎక్కడైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ఆ క్షేత్ర స్థాయిలోనే ఆ ఇరిగేషన్ అధికారులు రెవెన్యూతో కలిసి పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ఏలేరు రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి అది ఉదయం మరి గంటలోనే ముప్పై వేలు క్యూసెక్ల వరకు చేరుకుని అది మళ్ళీ ఇరవై రెండు వేలు, ఇప్పుడు చూస్తే పదహారు వేలకి ఏలేరు రిజర్వాయర్ కూడా తగ్గుముఖం పట్టినటువంటి పరిస్థితి. ఇలా ఎప్పటికప్పుడు బ్యారేజ్ చేసుకుంటూ, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇదే ఏలేరు రిజర్వాయర్ దగ్గర దగ్గర నలభై వేలు క్యూసెక్లు ఒక్కసారిగా రావడంతో మరి అటు పిఠాపురం నియోజకవర్గం వరకు కూడా చాలా నష్టం చేకూర్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎప్పటికప్పుడు అక్కడ కుషన్ కొంత పెట్టుకోవడం, తద్వారా రెవెన్యూ కలెక్టర్స్ తోటి కూడా మానిటరింగ్ చేసుకోవడం వల్ల ఆ ఏలేరు రిజర్వాయర్ వల్ల ఆ ముప్పై వేలు క్యూసెక్లకి చేరుకున్నప్పటికీ కూడా అంత పెద్ద మొత్తంలో నష్టం జరగకుండా చూసుకోవడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా గుండ్లకమ్మ ఏదైతే ఉందో చరిత్రలో ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా గుండ్లకమ్మ నీరు నిండటమే కష్టం, అటువంటిది లక్ష యాభై వేలు క్యూసెక్కులు సైతం గుండ్లకమ్మని టచ్ చేసినటువంటి పరిస్థితి. దాన్ని కూడా ఎప్పటికప్పుడు వాచ్ చేసుకుని నిన్న ప్రకాశం బాపట్ల కలెక్టర్స్ని అలర్ట్ చేస్తాం కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు ఆ గుండ్లకమ్మది కూడా ఆ లక్ష యాభై మూడు వేల నుంచి లక్షకు ఇప్పుడు ఎనభై వేలు క్యూసెక్కులు కూడా తగ్గుముఖం పడుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం కూడా లేదని చెప్పి మరి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఎక్కడికక్కడ అంటే ఇటు వాగులు కానీ, చెరువులు ట్యాంక్స్ కానీ, రిజర్వాయర్స్ కానీ, ప్రాజెక్ట్స్ కానీ ఎప్పటికప్పుడు కేర్ఫుల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అటు అడ్వైజర్ ఈఎన్సి దగ్గర నుండి క్రింది స్థాయి ఏఈ లస్కర్ వరకు కూడా ఫీల్డ్లో ఉంటూ ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క తాజా పరిస్థితిని ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రియల్ టైం గవర్నెన్స్లో కూడా మాకు ఎక్కడికక్కడ ఏ ప్రాంతంలో ఫోర్కాస్ట్ ఎలా ఉంది, ఎక్కడ ఎంత వర్షం ప్రజెంట్ పడుతోంది, సాయంత్రానికి పెరుగుతుందా తగ్గుతుందా అని ఎప్పటికప్పుడు మాకు డేటా కూడా అవైలబుల్గా ఉండడం ద్వారా దాని ద్వారానే ఈ ఫ్లడ్ మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. దానివల్లే చాలా వరకు ఈ నష్టాన్ని తగ్గించేటువంటి పరిస్థితి తీసుకెళ్తున్నామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.